మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని tenaliలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి వారి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకునే భక్తులకు ఆర్యవైశ్య నాయకులు భాస్కరుని శ్రీనివాసరావు అన్నప్రసాదాన్ని అందించారు. ఇటువంటి సేవ చేయటం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
స్థానిక గంగానంపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని దేవస్థానంకు వచ్చి స్వామివారిని దర్శించుకున్న వేలాది మంది భక్తులకు ఆర్యవైశ్య నాయకులు చీమకుర్తి శ్రీనివాసరావు నేతృత్వంలో పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు. ఆలయ founder trustee S B Siva Kanniganti Bhaskararao నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఈవో వివి రమణకుమారి కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది వాళ్ళ శివాలయం గుడిలో. మేము ప్రతి సంవత్సరం వార్షికంగా చేసే విధంగానే ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.
మహాశివరాత్రి పర్వదినం. ఈ పర్వదినం సందర్భంగా గంగానంపేటలోని మరి రామేశ్వర దేవస్థానంలో ఈ రోజు వచ్చిన భక్తులు సుమారు ఐదు వేల నుంచి ఆరు వేల మంది భక్తులకి అన్నప్రసాదం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంతమంది భక్తులు జయప్రదం చేసి అన్నదానాన్ని కూడా కార్యక్రమాన్ని బాగా జయప్రదం జరిగింది.